ఈ చదవబడిన లేఖన భాగంలో మనకొక్క మాట స్పష్టంగా లోతుగా కనబడుతుంది రాత్రి వేళ తమ మందను పొలములో కాచుకుంటున్నారు గొర్రెల కాపుర్లు వారి మధ్యలోనికి ఎవరు వచ్చారు ప్రభువు దూత వచ్చింది ప్రభువు దూత వారి మధ్యలోనికి వస్తే ఎవరి మహిమ అక్కడ ప్రకాశించింది దేవుని మహిమ వచ్చింది దోత అయితే ప్రకాశించేది దేవుని మహిమ మాట పట్టుకోండి జాగ్రత్తగా ఎవరు వచ్చారు అక్కడ దేవుని దోత ఎవరి మహిమ ప్రకాశించింది దేవుని మహిమ ప్రకాశించింది నిలవబడింది ఎవరు దైవజనుడు ప్రకటించబడుతున్న మాట ఎవరిది దేవుని మాట దేవునికి స్తోత్రం గాక వచ్చింది దోతే కానీ మహిమ ప్రకాశించింది దేవునిది స్తోత్రం గాక పిల్లరా ఈ క్రిస్మస్ దినములో పొలములో గొర్రెల కాపర్లను దర్శించునట్లుగా పొలములో గొర్రెల కాపర్లు దగ్గరికి దేవుని యొక్క మహిమ ప్రకాశించినట్లుగా ఈ క్రిస్మస్ దినాల్లో దూత మండలను దర్శించాలి దేవుని మహిమ ప్రకాశించాలి అంటే ఖచ్చితంగా మూడు అనుభవాల్లోకి రావాలా గట్టిగా స్తోత్రం చెప్పండి ఖచ్చితంగా మూడు అనుభవాల్లోకి రావాలి దూత దర్శించాలి దేవుని మహిమ అంటే మూడు అనుభవాలు ఒకటి వారెక్కడున్నారో పొలములో పొలములో అనే మాట ఆత్మీయంగా మనం అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కరూ ఆ గొర్రెల కాపర్లు పొలములో నిలిచి ఉన్నట్లుగా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఎక్కడ నిలిచి ఉండాలో తెలుసా పొలము వనబడిన దేవుని సంగములో నిలిచి ఉండాలి ఎక్కడ నిలిచి ఉండాలి పొలము వనబడిన దేవుని సంగములో నిలిచి ఉండాలి దేవుని సంఘములో నిలిచి ఉంటే దోత దర్శిస్తాడు దేవుని సంఘములో నిలిచి ఉంటే దర్శించేది దోతయినా నీ చుట్టూ నీ ఇంటి చుట్టూ నీ కుటుంబము చుట్టూ ప్రకాశించేది దేవుని మహిమ స్తోత్రం అనుకున్న గాక ఈ పూట సంగమా నీవు సంగములో నిలవబడుతున్నావా నిలిచి ఉంటున్నావా చాలామంది మందిరానికి రావటం వేరు సంగములో నిలిచి ఉండటం వేరు మందిరానికి వచ్చిన వాడు వేరు సంగములో నిలిచి ఉన్న వారు వేరు ఏంటండి వ్యత్యాసం అంటే క్రిస్మస్ రోజే వచ్చి తర్వాత నుంచి కనబడలేని వారు మందిరానికి వచ్చి వెళ్తున్నారు అంతే అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోయిన వారు మందిరానికి వచ్చి వెళ్తున్నారంతే ఈ వారం నీ దగ్గరకు వస్తే రేపటి వారం మరొక మందిరంలో కనబడతారు మరొక వారం మరొక మందిరంలో కనబడతారు కానీ సంగములో నిలిచి ఉన్నవాడు మాత్రం ఈ వారం ఎక్కడ మరొక వారం మరొక్కడ మరొక వారం మరొక్కడ కనబడరు ఎందుకని సంఘములో నిలిచిన వాడు సంఘానికి ఏమవుతున్నాడు తెలుసా ఒక సభ్యుడిగా మారిపోతున్నాడు ఎలా సంగమానికి సభ్యుడిగా మార్చబడటం అంటే ఆ వ్యక్తి మందిరములో కాక సంఘములోనికి ఎలాగొస్తున్నాడో తెలుసా రక్షణ పొందుకున్నప్పుడు వస్తున్నాడు రక్షణ పొందుకోకుండా ఎన్ని సంవత్సరాలు మందిరానికి వచ్చి వెళ్ళినా మందిరానికి సభ్యుడవే కానీ సంఘానికి సభ్యుడవో కాదు సంఘానికి నువ్వెప్పుడు సభ్యుడు అవుతావో తెలుసా సంఘములో నువ్వెప్పుడు నిలిచి ఉంటావనంటే సంగమునకు వచ్చిన మందిరానికి వచ్చిన నీవు సంగములో చేర్చబడాలనంటే ఖచ్చితంగా నువ్వేమవ్వాలి రక్షించబడాలి స్తోత్రం కలుగుని గక్క ఈ పూట దైవచరుడిగా మాట్లాడుతున్నాను ఇప్పటి వరకు సంవత్సరాలు తరబడుతూ వారాలు తరబడుతూ నెలలు తరబడుతూ మందిరానికే పరిమితమైపోయావు కానీ ఈ క్రిస్మస్ దినంలో ప్రభు నిన్ను ప్రేమించి మాట్లాడుతున్నాడు మందిరానికి పరిమితమైతే మరొక మరొక్క చోట మరొక మందిరంలో కనబడతావు ఇంకొక చోట ఇంకొక దగ్గరికి కనబడతావు ఒకవేళ దేవుణ్ణి దాట ఇంకొక గుడిలో అడుగు పెడతావేమో కానీ నీవు మందిరానికి గుడికి పరిమితం కాకూడదు నీవు సంఘానికి పరిమితము కావాలి సంఘములో నిలిచి ఉండాలి అని అంటే నీవు తప్పక రక్షించబడిన వ్యక్తిగా మారాలి నువ్వు రక్షించబడు సంఘమును నిలిచి ఉండే అనుభవంలో నీకు రా రెండవది దూత దర్శించి తన మహిమ దేవుని మహిమ మన చుట్టూ ప్రకాశించాలి అని అంటే బైబిల్ సెలవిస్తున్న మాట ఒకటి వారు పొలములో ఉన్నారు రెండు వేళ వారు ఎప్పుడు కాచుకుంటున్నారు చలి వేళ కాచుకుంటున్నారు అంటే అది మనకు అర్థమవుతున్నటువంటి ఆత్మీయ భావం ఏంటో తెలుసా మెలుక్కువా మెలుక్కువ మెలుక్కువ సంగములో నిలిచి ఉండిన వారు పొలములో నిలిచి ఉండిన వారు మెలుకువ కలిగి ప్రార్థించగల వ్యక్తులుగా మరాల సంగములో నిలిచి ఉండేవారు ఏమి కలిగి ఉండాలి మెలుకువ కలిగి ప్రార్థించేవారై ఉండాల పౌలు శీలలు మెలకువ కలిగి మధ్యరాత్రి వేళ వారు ప్రార్థించుచు కీర్తనలు అని ఉంది బైబిల్ సంఘములో నిలిచిన వారికి ఏముంటుంది మెలుకువ కలిగి ప్రార్థించే అనుభవంలోనికి రావాలని మెలుకువ ఎందుకు మనకి అవసరం అంటే పది మంది సంఘానికి సభ్యులు ఈ పది మంది సంఘానికి సభ్యులైనంత మాత్రాన పది మంది పరలోకం వెళ్లారంటే లే పది మంది సంఘములో నిలవబడినంత మాత్రాన పది మందిని దేవుడు స్వీకరించాడంటే లే మరి ఎవరు ఆ పరలోకములు అడుగు పెట్టిన వారు అనంటే ఐదుగురు మెలుకువ కలిగి ఉన్నవారు మాత్రం అడుగు పెట్టారు ఐదుగురు మెలుకువ కలిగి ఎదురు చూసిన వారు మాత్రం అడుగు పెట్టారు మెలుకువ ఎందుకు నీకంటే నువ్వు వెలిగిస్తున్నటువంటి ఆ దివిటే దీపం ఆరిపోకుండా జాగ్రత్త పరుస్తుంది ఎందుకు మెలుకవ మనకు అవసరం తగ్గిపోతున్న ప్రార్థన మరలా మెలుకువ నిన్ను పెంపొందించేస్తుంది తగ్గిపోతున్నటువంటి చల్లారిపోతున్నటువంటి భక్తి విశ్వాసం ఆ మెలకువ కలిగిన వ్యక్తి కానీ ఉంటే మరలా విశ్వాసాన్ని వృద్ధిలోనికి నడిపిస్తుంది మెలుకువ లేని వారు ఏం చేస్తారో తెలుసా వారి దీప మారిపోతున్నా పట్టింపు ఉండదు వారి భక్తి చల్లారిపోతున్న పట్టింపు ఉండదు వారి ఆత్మీయ జీవితం పడిపోతున్న పట్టింపు ఉండదు వారి ఆత్మీయ జీవితంలో పూర్తిగా పతనమైపోతున్న అయిపోతున్నా ఉండదు వారికి పట్టింపు ఉండదు ఈ పూట దేవుని దూత నిన్ను దర్శించాలి దేవుని మహిమ నీ చుట్టూ ప్రకాశించాలి అనంటే ఒకటి పొలములో నిలిచి ఉండే అనుభవం దేవుని సంగములో నిలిచి ఉండే అనుభవంలోనికి రావాలి రెండు మెలుక్కువ కలిగిన వ్యక్తిగా ఉండాలి మూడవది దూత నిన్ను దర్శించి దేవుని మహిమ నీ చుట్టూ ప్రకాశించాలి అనంటే వారు కాచిన వారీ ఉన్నారు తమ మందను కాచుకొనిచున్నారు పొలములో మందను కాస్తున్నారు అంటే ఇది ఆత్మీయ బంధం లేకపోతే ఆత్మీయ కోణములో ఆత్మీయంగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను సంగములో నిలిచి ఉన్న వ్యక్తి మలికువతో పాటు పొలములో కాచుకోవడం కాచి ఉండటం అని అంటే పరిచర్య అనుభవము కలిగిన వారై ఉండాలి సంఘములో ఏముండాలి పరిచర్య అనుభవం ఉండాలి ప్రతి ఒక్కరికి ఓరకని దేవుని దగ్గరికి వెళ్ళిపోతాం ఓరకనే దేవుని సన్నిధిలో ఉండిపోతాం ఓరకనే పరలోకానికి వెళ్ళిపోతాం అన్నది కాదు ఓరకనే దేవుని యొక్క దోత నిన్ను దర్శించి దేవుని మాధ్యమాన్ని చుట్టూ ప్రకాశించటం కాదు మరేంచి ఏమవ్వాలి ఈ క్రిస్మస్ దినములో నిన్ను దర్శించి తన నీ చుట్టూ ప్రకాశించాలి అని అంటే ఒకటి సంఘములో నిలిచి ఉండాలి రెండు మెలుక కలిగి ఉండాలి మూడు సంఘములో పరిచర్య అనుభవము కలిగి ఉండాలి కొంతమంది విశ్వాసాలు ఎలాగ ఉంటారు చెప్పనా మీరు కాదు మంచోళ్ళు మీరు అందరూ మందిరానికి వస్తారు ఏదో వచ్చాం వెళ్ళిపోయాం ఆ పక్కన చెత్త కనబడినా కానీ చీపురెట్టుకుని ఊర్చు పాస్ గారు చెప్పాలమ్మా నువ్వు చూస్తే వెళ్ళిపోతున్నావు కానీ అక్కడ తోడచ్చు కదా ఆవిడికి తెలుసు కనిపేస్తుంది కని చేయదు కొంతమంది పరిచర్యకు దేవుని సేవకుడు నియమించి వారు నిలబెడితే వారికి అప్పగించున్నటువంటి సంగమలో పరిచర్యల నమ్మకంగా ఉండరు కొంతమంది నిన్ను దర్శించాలి దేవుని మహిమ నీ చుట్టూ ప్రకాశించాలి అని అంటే మూడు అనుభవాలు నీకు చాలా ప్రాముఖ్యం ఒకటి సంఘములో నిలిచి ఉండటం రెండు మెలకువ కలిగి ఉండటం మూడు పరిచర్య అనుభవం కలిగి ఉండటం అప్పుడు కదా దోత నిన్ను దర్శించగా దోత దర్శించిన వెంటనే నువ్వు ఎవరిని దర్శించుకుంటావో తెలుసా ఏ దర్శించుకోవడానికి దర్శించుకోవటానికి స్తోత్రం స్తోత్రుణాక ఎప్పుడైతే గొర్రె గొర్రెల కాపర్లను దోత దర్శించిందో ఇప్పుడు గొర్రెల కాపర్లు ఎక్కడికి వెళ్ళారో తెలుసా ఏ సయ్యను దర్శించుకోవటానికి వెళ్ళారో ఈ లోకములో ఆత్మీయ జీవితంలో ఈ ఆత్మీయ యాత్రలో నీ జీవితంలో దోత దర్శించి నీవు లేచి దేవుని దర్శించే అనుభవంలోనికి వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఈ మూడు అనుభవాలు ఉంటే ఆ గొర్రెలు కాపర్లు ఏ దగ్గరికి దగ్గరకు వెళ్ళి ప్రత్యక్షంగా దర్శించుకున్నట్లుగా ఈ లోకాన్ని వీడిచి వెళ్ళిన మరుక్షణమే ఆ సర్వోన్నతుడైన దేవుని దర్శించుకునే భాగ్యం దొరుకుతుంది మనకే దేవునికి స్తోత్రం కలుగునిగాక ఈ పూట ఒకటి గొర్రెల కాపర్లు కలిగి ఉన్న అనుభవం మనం కలిగి ఉండాలి